పర్యాయ పదాలు. కింది పదాలకు paryayapadamulu రాసి వాటితో వాక్యాలు రాయండి. కీర్తి. ఈ పదానికి పర్యాయ పదాలు యశస్సు, ఖ్యాతి. మన భారతదేశ కీర్తి పతాక వినువీధులలో రెపరెపలాడాలి. ఎంతో మంది ఖ్యాతి గడించిన వారు ఆంధ్రప్రదేశ్ యశస్సును పెంచినారు. కానాచి. ఈ పదానికి పర్యాయ పదాలు చిరకాల వాసస్థానం, ఆటపట్టు. వాక్యము: విజయనగరం కళలకు కానాచి, కవులకు ఆటపట్టు, వీరులకు చిరకాల వాసస్థానము. శ్రేణి పర్యాయ పదాలు వరుస, పంక్తి. సైనిక శ్రేణి క్రమశిక్షణకు మారుపేరు. ఒక వరుసలో కదులుతారు. ఆ పంక్తిని చూస్తే శత్రువుల గుండెలు అల్లాడుతాయి. రాజు పర్యాయ పదాలు ప్రభువు, పాలకుడు. ప్రజారంజకముగా పాలించే రాజు మాత్రమే చరిత్రలో నిలబడతాడు. రాచరిక వ్యవస్థలో ప్రభువే సర్వాధికారి. ప్రజాస్వామ్యంలో పాలకుడు ప్రజలకు జవాబుదారి. పురము పర్యాయ పదాలు నగరము, పట్టణము. మన రాష్ట్రంలో పురముల అభివృద్ధికై పురపాలక శాఖ పనిచేస్తున్నది. వ్యవసాయం లాభసాటి కాకపోవటం వల్ల గ్రామీణ జనాభా ఉపాధి కోసం నగరాలకు వలసపోతుంది. పట్టణాలలో ఉన్నత విద్య, ఉత్తమ వైద్య సౌకర్యాలు ఉంటాయి. సందేహం పర్యాయ పదాలు అనుమానం, సంశయం. తరగతి గదిలో సందేహాలు కలిగితే ఉపాధ్యాయులను అడగాలి. అవునో కాదో అనే అనుమానంతో పరీక్షలో జవాబులు రాయకూడదు. పాఠ్యాంశాలలో ఏ సంశయాలు లేనప్పుడే మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.